Hi friends, welcome to మన ఛానల్. కనిపిస్తున్న ఈ మొక్కలు సో ప్లాంట్స్ ఫ్రెండ్స్. ఇవి మన ఇంటి ముందు ఉంటే చాలా అందంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆకుల మీద రెండు రకాల కలర్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఇది ఇంకొక రకమైన షో ప్లాంట్స్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి లోన ఒక కలర్, పైన వైట్ కలర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. హార్ట్ సింబల్లో ఉంది ఫ్రెండ్స్. చూడటానికి ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంటి ముందు ఇలాంటి మొక్కలు ఉంటే ఇంటికి అందాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ ఆకును పట్టుకొని చూస్తుంటే చాలా మృదువుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. వెనకాల చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. మొత్తం మీద అయితే ఇవి చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు మొక్కలు ఒకేసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ రెండు మొక్కలు మీకు ఏ మొక్క నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇవి ఇళ్లలో షో కోసం పెంచుకున్న చెట్లు ఫ్రెండ్స్. వీలైతే మీరు కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ రెండింటిని ఈ విధంగా చూస్తుంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.